హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఫిష్ కర్రీ చేస్తున్నా ఈరోజు. ఫిష్ బాగా కడగాలి. సాల్ట్, పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా కడగాలండి. జిడ్డు జిడ్డు లాంటిది అంతా పోతుంది. పోయిన తర్వాత ఫ్రెష్గా పక్కన పెట్టేసుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మసాలాలు వేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకుందాం. పద్దు యూట్యూబ్ ఛానల్ అండి, 123 మన ఛానల్ వస్తుంది కర్రీస్. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, అందులో మనం ఫిష్ దూరగా వేపేసుకుందామండి. ముక్క విరగదండి ఇట్లా వేస్తే, చాలా బాగుంటుంది. అట్లా కొంచెం వేగినట్టు అయిన తర్వాత తీసేసుకోవాలి. ఆయిల్లో అన్నీ వేపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా ఇంకన్నీ పీసులు కూడా అలానే వేపేస్తున్నా. ఇట్లా కర్రీ బాగానే ఉంటుందండి, సూప్లాగా పెట్టుకుంటే, ఫ్రై కర్రీ అన్నట్టు. అన్నీ వేపేసిన పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ప్యాన్లో మన మసాలాలు బగారాకు, సాజీరా, ఇలాచి, యాలకులు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసి వేపుకోవాలి. వేపేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా తొందరగా వేగడానికి. ఇప్పుడు అల్లం వేసుకుంటున్నా. అల్లం మన ఫిష్కు తగినంత వేసుకుందాం. అల్లం కూడా వేగాలండి. అల్లం మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు మొత్తంగా కలిసిపోయిన తర్వాత కాసేపు ఉంచేసి నెక్స్ట్ టమాటా కూడా మంచిగా మెత్తగా ఉడకాలి. చూసారా, మంచిగా ఉడికేసింది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. టమాటా అంతా ఒకే విధంగా ఉడికిపోయింది కదా. చింతపులుసు పోసుకోవాలి, టమాటా కూడా వేసుకోండి కాస్త. చింతపులుసు బాగా టేస్టీగా ఉంటుంది ఇందులో. ఇప్పుడు కారం మనం తగినంత వేసుకుందాం ఫిష్కి.
కారం కూడా కొంచెం ఆయిల్లో వేగాలి. ఇప్పుడు చూడండి ఇక వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కాస్త చింతపండు రసం వేసుకుందాం. అలా టమాటా వేసినాం కదా, కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనకు ఇది పులుసు కూడా కొంచెం మరగాలండి. ఇప్పుడు టమాటా చింతపులుసు కొంచెంగా మరిగిన తర్వాత మనకు కావలిస్తే ఇప్పుడే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ సరిపోకపోతే ధనియాల పొడి, ఆవాలు, సారీ మెంతుల పొడి కాస్త వేసి మరిగించుకుందాం. మరిగిన తర్వాత మనం ఫిష్ ఇప్పుడు వేంపుకున్నవి ఉన్నాయి కదా ఆయిల్లో, అవి తీసి మనం ఇప్పటి పులుసులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కదిలించకుండా కలుపుకోవాలి మెల్లగా నిదానంగా, బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా కడాయితో కూడా కలపచ్చండి, తిప్పుకుంటూ. చెంచా పెట్టి కలపడం అలాంటివి ఏం చేయొద్దు, అట్లా కూడా కలపచ్చు, ముక్క విరిగిపోదు అంతే. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయినట్టే. ఇప్పుడు కొంచెం గరం మసాలా కొంచెం వేసినండి. కర్రీ రెడీ, చేపల పులుసు. మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు కర్రీ రెడీ అయినట్టు. చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.